ఎప్పుడైతే దేవుని కోపముతో నింపబడినటువంటి ఆ యొక్క పాత్రలను ఆ యొక్క నాలుగు జీవులలో ఒక జీవి తెగుళ్ళు చేత పట్టుకున్నటువంటి ఆ యొక్క ఏడు దూతలకు ఇచ్చేసిందో, దేవుని కోపంతో నిండినటువంటి పాత్రలు ఎప్పుడైతే హ్యాండ్ ఓవర్ చేయబడ్డాయో అంతటా అని ఎనిమిదవ వచనం ప్రారంభంలో మనం చూస్తున్నాము. దేవుని యొక్క మహిమ నుండి శక్తి నుండి వచ్చినటువంటి పొగ వలన ఆలయము నింపబడెను. కాబట్టి మన జీవితంలో దేవునికి కోపాన్ని కలిగించేటువంటివి లేకుండా మనము జాగ్రత్త పడగలిగితే, దేవునికి కోపాన్ని కలిగించేటువంటి వాటిని మనలో నుండి మనము బయటికి పారవేయగలిగితే, బయటికి పంపివేయగలిగితే, పరిశుద్ధాత్మకు ఆలయమైనటువంటి మన జీవితాలు దేవుని మహిమతో శక్తితో నింపబడతాయి. హల్లెలూయా.